అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. సృష్టికర్త అనేటువంటి దైవం అల్లా సుబ్హానహు తాలా తన అంతిమ దైవ గ్రంథమైనటువంటి ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, మీలో ఒకరు ఇంకొకరిని దైవాలుగా చేసుకోకండి. సోదరులారా, మనం ఎవరిని ఆరాధిస్తున్నాం, ఎవరిని పూజిస్తున్నాం, ఎవరిని కొలుస్తున్నాం? ఒకసారి ఆలోచించండి. మనలాగా పుట్టి, మనలాగా పెరిగి, మనలాగా జీవితాన్ని అనుభవించి, మనలాగా తింటూ, మనలాగా త్రాగుతూ, మనలాగా కష్ట సుఖాలు అనుభవించి, మనలాగా మరణానికి గురైన వారిని మనం దైవాలుగా భావిస్తున్నాం, పూజిస్తున్నాం, కొలుస్తున్నాం. సోదరులారా, ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. ధర్మో రక్షితి రక్షితః అన్నారు. అసలు ధర్మం ఏమిటి? ఓ మానవుడా, నిన్ను సృష్టించిన సృష్టికర్తను గుర్తించి అతనును మాత్రమే ఆరాధించడం ధర్మమవుతుంది. అప్పుడే ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది. అంటే ఆ సృష్టికర్తే నీ కష్ట నష్టాలలో నిన్ను కాపాడుతాడు.